హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసి ఉంటారు. సో తమ్నైల్లో వాళ్ళిద్దరిని మెన్షన్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్య వీళ్ళకి వ్యూస్తో పాటు మంచి గ్రోత్ వస్తుంది. సో మంచి గ్రోత్ అంటే ఒక క్రియేటర్గా నేను కూడా హ్యాపీనే. కాకపోతే వీళ్ళు ఇచ్చేటువంటి కంటెంట్కి ఆ గ్రోత్ మంచిది కాదని చెప్పి నాకు అనిపించింది. సో వీళ్ళని నమ్మి మనం వీళ్ళ ఛానల్ని గ్రోత్ చేయడం వల్ల మనలాంటి చిన్న చిన్న క్రియేటర్స్ కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు మోసపోయే ఛాన్స్ అయితే ఉంది. సో అందువల్ల నేనైతే వీడియో చేస్తున్నాను. సో జెన్యూన్ కంటెంట్ ఇచ్చే వాళ్ళకి మనం ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాం. కానీ వీళ్ళు ఇచ్చేటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ వల్ల కొత్తగా వచ్చేటువంటి క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఛానల్స్ని డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు చేసిన పనుల వల్ల. వీళ్ళు చెప్పేటువంటి టిప్స్ కానీ ట్రిక్స్ కానీ ఫాలో అయ్యి ఛానల్ నడుపుతున్నట్టయితే ఆ ఛానల్ అయితే డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. సో వీళ్ళు చెప్పే ట్రిక్స్ ట్రిప్స్ ఫాలో అయినట్లయితే మనకు వచ్చేసి ఎటువంటి గ్రోతింగ్ అనేది ఉండదండి. సో గ్రోతింగ్ అనేది ఉండదు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఎటువంటి యూజ్ అనేది ఉండదు. సో దీనివల్ల ఏంటంటే మనం వీళ్ళ వీడియోస్ చూసి వీళ్ళ వీడియోస్ బూస్టింగ్ ఇచ్చి, లేదంటే వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. వీడియో చూసిన తర్వాత మన ఛానల్ ప్రమోట్ చేయడం కోసం వాళ్ళైతే ఒక మంచి కామెంట్ అయితే చేయమంటున్నారు, positive comment. So positive comment చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ వీడియో గ్రోత్ అవుతుంది. అలాగే లైక్ చేయమంటున్నారు. సో ఈ విధంగా వాళ్ళకి నచ్చినటువంటి అంటే వాళ్ళకి కావాల్సిన గ్రోతింగ్ కోసం వాడుకునే టిప్స్ అన్ని కూడా మన మీద యూజ్ చేస్తున్నారు. సో ఇలా చేసి వాళ్ళ యొక్క వీడియోస్ అయితే బూస్టింగ్ అయితే పోతున్నాయి. సో బూస్టింగ్ అవడం వల్ల ఏంటంటే కొత్తగా వచ్చేటువంటి క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వీడియోస్ చూసి సేమ్ టిప్స్ అయితే ఫాలో అవుతారు. వాళ్ళు చెప్పినటువంటి ఫాలో అయ్యి వాళ్ళ ఛానల్ అయితే డిలీట్ చేసుకుంటారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ఛానల్ డిలీట్ చేసుకున్నాను. సో ఇది నా సెకండ్ ఛానల్ కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇటువంటి క్రియేటర్స్ అంటే వీళ్ళిద్దరే కాదు, వీళ్ళలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరినీ మెన్షన్ చేయకుండా వీళ్ళిద్దరిని చేయడానికి ఏంటంటే వీళ్ళు చెప్పేటువంటి టిప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకంటే వీళ్ళిద్దరూ చాలా దారుణంగా చెప్తున్నారు. సో వీళ్ళ వల్ల ఛానల్ కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీకోసం చెప్తున్నాను. సో కావాలనుకుంటే వీళ్ళ ఛానల్ నేను ఆల్రెడీ స్క్రోలింగ్ చేస్తాను పక్కనే. వీళ్ళ ఛానల్లో వీళ్ళకే షార్ట్స్లో వీళ్ళు సొంత షార్ట్స్ వీళ్ళు యూజ్ చేసుకోలేకపోతున్నారు. వేరెవరో కంటెంట్ తీసుకొచ్చి వీళ్ళ ఛానల్లో పెట్టి సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకున్నారు. సో ఆ విధంగా మనల్ని చేయమంటున్నారు. సో మనం ఆ విధంగా చేస్తే మన ఛానల్లో ఖచ్చితంగా మానిటైజ్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మిక్స్డ్ కంటెంట్ వస్తుంది, వేరే వాళ్ళ వీడియోస్ మనం యూజ్ చేస్తాం కాబట్టి. సో అలా కాకుండా మంచిగా జెన్యున్గా ఉందాం. జెన్యున్గా మన వీడియోస్ని మనం చేసుకుంటూ మంచి కంటెంట్ ఇచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూస్ కానీ, లైక్స్ కానీ, కామెంట్స్ కానీ అన్ని రకాలుగా మనకి పాజిటివ్గా ఉంటుంది. అలాగే వీళ్ళు చేసేటువంటి ప్రమోషన్ ద్వారా వచ్చే సబ్స్క్రైబర్స్ వల్ల మనకి ఎటువంటి యూజ్ ఉండదండి. ఛానల్పై అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మనకు వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్లో ఫ్యూచర్లో అంటే మనకి మంత్లీ కానీ 1-2 మంత్స్ కానీ ఒకసారి కానీ మన వీడియోస్లో ఒక్క వీడియో అయినా సరే వాచ్ చేస్తూ ఉండాలి. సో వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జస్ట్ వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేస్తారన్న ఒక నమ్మకంతోనే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తారు కాబట్టి వీళ్ళైతే మన వీడియోస్ అయితే వాచ్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన కంటెంట్ వేరు, మనం ఇచ్చేటువంటి కంటెంట్ వేరు కాబట్టి వీళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. సో ఫ్యూచర్లో మనకి ఛానల్ మీద అయితే ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో మానిటైజేషన్ అయిన తర్వాత అయినా సరే ఇలాంటి సబ్స్క్రైబర్స్ వల్ల మనకి ఎటువంటి యూజ్ అయితే ఉండదు, నష్టపోయేది మనం, వాళ్ళ ఛానల్స్ బాగానే గ్రోత్ అవుతాయి. సో మీరు చూసినట్లయితే వాళ్ళు వీడియోస్ ఖచ్చితంగా చూడండి, మంచి కామెంట్ చేయండి, ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే వీడియోని షేర్ చేయమంటారు. సో లాభం ఎవరికి? వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి మంచిగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో చేసినందుకు మనకేముంటుంది? నష్టం, మన ఛానల్ అయితే డిలీట్ అయిపోద్ది. సో చాలామంది పాత సబ్స్క్రైబర్స్ వీళ్ళ వీడియోస్ కింద కామెంట్ చేస్తూ ఉంటారు, మీరు ఒకసారి బాగా గమనించండి, ఎటువంటి యూజ్ ఉండదు అని చెప్పేసి. అలాగే వీళ్ళు ఈ మధ్య ఇంకో ట్రిక్ కూడా ఫాలో అవుతున్నారు. అదేంటంటే ఇప్పుడు వీళ్ళు మొన్నటి వరకు 5 minutes or 6 minutes videos ఉండేవి, ఈ మధ్య 10 minutes above చేస్తున్నారు. దాంట్లో మన ఛానల్ ప్రమోట్ చేసుకోవడం, అలాగే వీళ్ళు చెప్పే ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో అది ఓన్లీ 30 seconds ఉంటుంది, దానికోసం వీళ్ళు 12 minutes or 13 minutes videos అయితే చేస్తున్నారు. సో ఆ విధంగా వీళ్ళు వాచ్ టైం పెరుగుతుంది, అలాగే వీళ్ళు వ్యూస్ పెంచుకోవడం కోసం ట్రై చేస్తున్నారు మంచిగా. అందుకని చెప్పేసి లైక్ కామెంట్ ఇస్తే వీడియో అనేది బూస్టింగ్ అవుతుంది. సో అలా అవ్వడం వల్ల ఏంటంటే వీళ్ళకి రీచ్ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి వీళ్ళకి 1000 వ్యూస్ ఉంటే కానీ ఆ వీడియోకి మనీ అయితే పే చేయరు. సో అందువల్ల వీళ్ళు ఆ ఒక్క 1000 వ్యూస్ కోసం పెద్ద యుద్ధం చేస్తున్నారు, మనతో, మనల్ని సైనికులుగా వాడుకుంటున్నారు. సో ఇది మీరు గమనించండి. సో వీళ్ళని నేను టార్గెట్ చేయాలనుకోవట్లేదు, కాకపోతే ఏంటంటే నెక్స్ట్ మనలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ క్రియేటర్స్ ఏదో సాధిద్దామని చెప్పి యూట్యూబ్లోకి వస్తారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందండి ఈ కంటెంట్ అనేది. సో మీకు నిజంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఏదైనా సరే మీ యొక్క ఛానల్ని డెవలప్మెంట్ చేసుకుందాం అనుకుంటే, జెన్యున్గా డెవలప్మెంట్ చేయాలనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను మీకు టెలిగ్రామ్ ఛానల్ది. సో అందులో జాయిన్ అయ్యి ఉండండి, మీకు జెన్యున్గా మీ యొక్క సబ్స్క్రైబర్స్ని కానీ వ్యూస్ని కానీ ఎలా గ్రోత్ చేసుకోవాలో చెప్తాను. అలాగే మీ యొక్క ఛానల్లో మీరు చేసేటువంటి టాపిక్స్కి ఇంకేమైనా డెవలప్మెంట్స్ చేసుకోవాలనుకుంటే అందులో నేను ఖచ్చితంగా చెప్తాను. సో అందులో మీరు జాయిన్ అయ్యి మీరైతే మెసేజ్ చేయండి, మీకైతే నేనైతే మెసేజ్ చేస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీ ఛానల్లో చెక్ చేస్తా, చెక్ చేసి మీరు ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలనుకున్నా లేదంటే ఇంకేదైనా కంటెంట్ మార్చాలనుకున్నా నేను చెప్తాను, మీరు అక్కడి నుంచి అయితే చేయొచ్చు. సో ఈ విధంగా చేయండి, అంతేగాని మీరైతే జెన్యూన్ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ తెచ్చుకోకుండా ఇలా థర్డ్ పార్టీ కింద వాళ్ళ ద్వారా ప్రమోషన్ చేయించుకొని మీరు తెచ్చుకున్నట్లయితే మీ యొక్క ఛానల్ అయితే ఎఫెక్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో మీరు మానిటైజేషన్ అయిన తర్వాత ఛానల్ కోల్పోతే ఎంత బాధ అనిపిస్తుందో మీకు ఇప్పుడు తెలియదు. సో అలా కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క రెండు ఛానల్స్ కానీ లేదంటే వాళ్ళు అంటే ఈ రెండనే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళని ఫాలో అవ్వడం మానేసి మీ కంటెంట్ మీద మీరైతే కొంచెం నాలెడ్జ్ పెంచుకొని ఇంకా కొంచెం బాగా చేయడానికి ట్రై చేయండి. వ్యూస్ ఖచ్చితంగా వస్తాయండి, ఎవరికి రాకుండా ఉండవు, వ్యూస్ అయితే వస్తాయి పక్కా. కాకపోతే కొంచెం టైం అనేది కావాలి కదా. మేము ఈరోజు ఛానల్ పెట్టి రేపు ఉదయంకే 1K subscribers కావాలి అని చెప్పి ట్రై చేస్తే అది కష్టం. ఎందుకంటే మీ కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా రావచ్చు, మీ కంటెంట్ రీచ్ అవ్వలేనప్పుడు రారు. సో కొంచెం టైం పడుతుంది. సో దానికోసం వేచి ఉండండి. సో జెన్యూన్ సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూస్ కోసం ట్రై చేయండి. సో ఈరోజు వీడియో ఇదండి. సో కొత్తగా వచ్చినటువంటి క్రియేటర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో, అంటే Telegram channel ఒకటి ఉంది. అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మనకి యూట్యూబ్కి సంబంధించి ఒక ఛానల్ ఉంది. సో నేను దాని లింక్ కూడా ఇస్తాను కింద, అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి. So thank you so much for watching this video. So మీరైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ వాళ్ళ యొక్క స్క్రీన్ రికార్డింగ్ కూడా మీకు చూపిస్తున్నాను. సో మీకు ఈ కంటెంట్ నచ్చితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చినటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే మీకు అక్కడి నుంచి మంచి సపోర్ట్ అనేది లభించడం జరుగుతుంది. So thank you friends.